ధన్య ఫోన్ ఆఫ్ చేసి స్కూటీ తీసుకుని వెళ్తుంటే వెనకాలే లయ పరిగెత్తుకుంటూ వచ్చి, ఒసేయ్ ఆగవే, రేపటికి కావాల్సినవి ఇంకా సర్దలేదు కదే అని అంటుంటే ధన్య అది పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. అది చూసి అమ్మా అక్కి పద, ధన్య ఆ యాంకర్ని సంపడానికని పోతుంది, ఆపాలి అని అంటుంటే ఆకాంక్ష తల కొట్టుకుని క్యాప్ పట్టుకుని ధన్య వెళ్ళిన వైపు వెళుతూ ఉంటారు. ధన్య స్కూటీని పరిగెత్తిస్తూ అక్కడికి వెళ్ళేసరికి ఆ ఇంటర్వ్యూ అయిపోవటంతో ఆ యాంకర్ ధ్రువ్ పక్కన షో కొడుతూ ఉండగా అది చూసి ధన్య తన తలకి ఉన్న హెల్మెట్ తీసి యాంకర్ నెత్తిన బడా బడా బాదేద్దామని కొట్టేలోగా ధ్రువ్ అది చూసి ధన్యని నడుం పట్టుకుని లాగేస్తాడు. వెనకాలే పరిగెత్తుకుంటూ వచ్చిన లయ ఆకాంక్షలు చేతిలో ఉన్న హెల్మెట్ని లాక్కుంటుంటే ధన్య కోపంగా, వదలండి నన్ను, బావా నన్ను వదులు, ఈరోజు దీనిని పాతి పెట్టేస్తాను నేలలో, ఎంత ధైర్యం ఉంటే నీకే లైన్ వేస్తుంది, అది కూడా నా గురించి చెప్పాక దీనిని వదలను అని ఊగిపోతుంటే ధ్రువ్ అది చూసి అందరికీ సారీ అని చెప్పి ధన్యని ఎత్తుకుని వెళ్ళిపోతాడు బయటికి. ధన్య ధ్రువ్ చేతిలో ఉన్నా కూడా ఊగిపోతూ రావే ఇలా రా, ఎక్కడికి పోతున్నావు అని అరుస్తూ ఉండగా ఇలా కాదు అని ధన్యని దింపి భుజం మీద మోసుకుని వెళ్ళి కారులో పడేస్తాడు. ధన్యని వదిలితే వెళ్ళి చంపేస్తుంది ఏమో అని సీట్ బెల్ట్ పెట్టి సీరియస్ లుక్ ఇస్తూ కదిలావో ముక్కు కోసేస్తా అని ముక్కు మీద వేలుతో గీకి లయ ఆకాంక్షను రమ్మని కార్ని స్టార్ట్ చేస్తాడు. దారిలో ఉండగా ధన్యకి గుర్తు వస్తుంది అక్కడ స్కూటీ ఉండిపోయింది అని. బావా నా బండి అని అంటుంటే అప్పుడు గుర్తుకు వస్తుంది, బావా నువ్వేం చేస్తావో అర్థమవుతుందా నీకు, నాన్నకి మన గురించి తెలియదు కదా, ఇప్పుడు ఇది చూస్తే ఏం చేద్దాం ఇప్పుడు అని అంటూ ఉండగా ధ్రువ్ అది విని, అవును దీనికి ఈ విషయం తెలీదు కదా, పర్లేదులే కాసేపు భయపెడదాం, దీనికి ఇదే పనిష్మెంట్ అని అనుకుంటూ, అవును కదా మర్చిపోయా దాని గురించి, ఇప్పుడు ఏం చేద్దాం, ఓ పని చేద్దాం, నాన్న అడిగితే అది ఊరికే జోక్ చేశా అని చెప్పు అని అంటుంటే అది విని, అన్నింటిలోనూ తెలివి ఉంటావు, ఇప్పుడేంటి బుర్ర ఇలా పనిచేస్తుంది, సరిగ్గా ఆలోచిస్తే సినిమా అర్థమైనట్టే, కానీ ఏం చేస్తాం బుర్ర భారత్లో డ్యాన్స్ వేస్తుంటే అని అనుకుంటూ కార్ని డ్రైవ్ చేస్తూ ముగ్గురిని ఇంటి దగ్గర దింపేసి, రేపు సాయంత్రం ప్లాన్ గుర్తుంది కదా రెడీగా ఉండు, అన్నీ సర్దుకో, మళ్ళీ అక్కడ గొడవ చేయకు, అది లేదు ఇది లేదు అని అని చెప్పి వెళ్ళిపోతాడు. ధన్య లయ ఆకాంక్షలని సర్టిఫికేట్లని ఇష్యూ చేస్తూ ఉండగా ధ్రువ్ ధన్య ఉన్న చోటు ఫోటోలు తీస్తూ ఉంటాడు. అంతా అయ్యాక ధన్య కిందకి వచ్చి ప్రశాంత్ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే తన క్లాస్మేట్స్ అందరూ రాత్రి ప్రోగ్రాం వల్ల ధన్యని పలకరిస్తూ నిజమా కాదా అని అడుగుతూ ఉంటారు. అందరినీ దాటుకొని ప్రశాంత్ గారి దగ్గరికి వెళ్తుంది. అక్కడ ప్రశాంత్ కోపంగా ఉష భయంగా చూస్తూ ఉంటుంటే ధన్య అది చూసి, ధన్య ఎంత పని చేసావు అర్థం కాక ఏంటి అని చూస్తుంటే అది చూసి, ఏంటి అలా చూస్తున్నావు, నిన్న ధ్రువ్ది చూశాను, నిన్నే కదా తను అన్నది, అది నాన్న ఏమైందంటే అది అది ఆగింకా, నీ మీద ఇప్పటి వరకు చాలా నమ్మకం ఉండేది, కానీ నువ్వు చేసిన పని వల్ల అని అంటూ ఉండగా ధన్య ఏడుపు ముఖం పెట్టి అర్జున్ దీక్ష హర్షీలని చూస్తుంది. వాళ్ళు అది నవ్వుకొని ఆపుకుంటూ పైకి సైలెంట్గా చూస్తూ ఉంటారు. ఏంటి నేను ఇక్కడ ఉంటే అక్కడ చూస్తున్నావు, హా ఇటు చూడు అని అంటుంటే ధన్య ఏడుపు అందుకుని, ప్లీజ్ నాన్న, ధ్రువ్ మంచోడు, నేనంటే చాలా ఇష్టం, పైగా మీకు కూడా తెలుసు తను ఎలాంటి వాడో, ప్లీజ్ నాన్న అని అంటుంటే ప్రశాంత్ గారు గట్టిగా నవ్వుతూ, అరే నేను చెప్పేది వినవే పూర్తిగా, నీ మీద ఈ పని వల్ల నమ్మకం పెరిగింది అని అంటున్నా, పైగా నాకు ఒక పెద్ద తలనొప్పి తగ్గింది, లేకపోతే నిన్నెవడు భరిస్తాడు, వాడంటే అమాయకుడు, మేకపిల్ల కాబట్టి నిన్ను ఒప్పుకున్నాడు, అదే వేరేవాడు అయితే ముందే పారిపోతాడు అని అంటుంటే అది విని ధన్య ఏడుపు ఆపి ఏమంటున్నారో అర్థం కాక చూస్తూ ఉంటుంది. దీక్ష నవ్వుతూ ధన్యముఖం తుడిచి, ఏంటి మరదల పిల్ల, అందరం ఒప్పుకున్నాం, ఆఖరికి మా అమ్మా నాన్నలు కూడా, వాడు మా అందరి దగ్గర ఏమీ దాచలేదు తెలుసా అని అంటూ చెవి దగ్గర వచ్చి చిన్నగా, పైగా మీ అన్నయ్యలా కాదు వాడు, చాలా లక్కీ తెలుసా నువ్వు అని అంటూ గట్టిగా హక్ చేసుకొని, అదిగో నీ కోసమని అమ్మా నాన్నలు కూడా వచ్చారు అని అంటుంటే అప్పుడే లతా ప్రసాదులు వస్తారు. ధన్య వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని కాసేపటికి అందరూ హోటల్కి వెళ్ళి ఫుడ్ తినేసి వీళ్ళకి చెప్పేసి వెళ్ళిపోతారు. ధన్య ధ్రువులు తప్ప. ధన్య కోపంగా ఫేస్ పెట్టి ధ్రువుని చూస్తూ ఉంటుంటే ధ్రువ్ అది తెలిసి బిత్తర చూపులు చూస్తూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక వ్యక్తి వచ్చి ఫుడ్ ఆర్డర్ ఇచ్చి కూపన్ తీసుకోవటానికని వెయిట్ చేస్తూ ఉండగా ఎదురుగా ఉన్న టేబుల్ దగ్గర ఉన్న ధన్యని చూసి దగ్గరికి వెళ్తుంటే ధన్య అనుకోకుండా తల తిప్పి పక్కకి చూడగానే తన వైపే వస్తున్న అతన్ని చూసి అమ్మో హిట్లర్ వస్తున్నాడు అని ఎటు పోవాలో తెలియక టేబుల్ కింద తలపెట్టి వంగుతుంది. అది చూసి ఏమైంది తల్లి, కింద ఏమైనా పడేశావా అని అంటుంటే ధ్రువ్ కాలిని ఆపమని గిచ్చుతుంది. అది చూసి రుద్దుకుంటూ ఏమే అని అంటూ ఉండగా తన పక్కనే నుంచుని ఉన్న తన ప్రొఫెసర్ హరిని చూసి పలకరించేలోగా, ఏమ్మా ధన్య, మన కాలేజ్కే కోతి, లెగు అమ్మా, చూశానులే నిన్ను, మళ్ళీ నడుం పట్టేస్తుంది అని అంటుంటే ధన్య బుర్ర కొట్టుకొని చిచ్చి ఇలా దొరికిపోయానేంటి అని అనుకుంటూ పళ్ళు అన్నీ బయటపెట్టి నవ్వుతూ సార్ మీరేంటిక్కడ అని అంటుంటే, అంతొద్దు తల్లి యాక్టింగ్ ఆపిక, నువ్వు చేసిన వెధవ పనులకి నీ మీద ఎలా అయినా రివెంజ్ తీర్చుకోవాలి అని అనుకున్నా, కానీ ఏం చేస్తాం, ఎందులోనూ దొరకలేదు. ఇప్పుడేమో కాలేజీ వెళ్ళిపోతున్నావు. అసలు ధ్రువుని చూసి నేర్చుకో, మన కాలేజ్కే ఆనిముత్యం, ఎంత మర్యాద ఎంత సంస్కారం, నువ్వు ఉన్నావు ఒక్క చదువులో తప్ప అన్నింటిలో వాడికి వ్యతిరేకంగా ఉంటావు అని అంటుంటే ధన్య ముందు చూడండి అని సైగ చేస్తుంటే అది చూసి ముందు ఉన్న ధన్ ధ్రువుని చూస్తాడు. ధ్రువ్ నువ్వేంటిక్కడ, అసలు నిన్ను కలవాలి అని చాలాసార్లు అనుకున్నా. సార్ ఎలా ఉన్నారు? అవును మా ధన్యని ఎందుకు అని అలా అంటున్నారు, ఏం చేసింది? ఏం చేసిందా? ఏం చేయలేదు అని అడగాలి. మీ బ్యాచ్ వెళ్ళాక దీనికి బాగా తోక పెరిగింది, మమ్మల్ని అందరినీ ఆట ఆడేసుకునేది, కానీ దొరకద్దు అంటే తెలివిగా తప్పించుకునేది, ఇంకా ఏం చేస్తాం అలా అయ్యింది అని అంటుంటే ఆ కౌంటర్లో ఉన్నవాడు గట్టిగా పిలుస్తూ ఉంటుంటే అది చూసి సార్ నేను తెస్తాను ఆగండి అని అంటుంటే ధన్య కాలుని ఒక్క తన్ను తన్నుతుంది. ఎందుకు బాబు నేను తెచ్చుకుంటాను, కానీ నువ్వు ధన్య ఏమవుతారు అని అడుగుతుంటే ఇప్పుడు ఎందుకులేండి సార్ అని అంటాడు ధ్రువ్. అరే చెప్పు ధ్రువ్ ఏమవుతుంది ఈ కోతి నీకు అని అంటుంటే ధన్య కోపంగా చూస్తూ పళ్ళని నూరుతూ చూస్తుంటే అది చూసి పళ్ళు అరిగిపోతాయి ఆపిక అని అంటుంటే ధ్రువ్ చేయి పట్టుకుని లెగుస్తూ ఇప్పటికి నా బావ అండ్ నా బాయ్ ఫ్రెండ్, త్వరలో నా హస్బెండ్ అని చెప్పి లాక్కెళ్ళిపోతుంటే ధ్రువ్ అది చూసి ఒసే ఆగవే సార్తో అలా అంటున్నావు అని అంటుంటే హరిగారు షాక్ అయి బాబు ధ్రువ్ కొంచెం జాగ్రత్త నాయన దాంతో అని అంటుంటే ధన్య కోపంగా ధ్రువ్ని లాక్కొచ్చి చూస్తుంది. ధ్రువ్ అది చూసి నవ్వుతూ సరే త్వరగా రెడీ అయ్యి ఏం కావాలో సర్దుకో, కాలేజ్కి వచ్చేసేయ్, ఇక్కడే ఎక్కించుకుంటా సరేనా, నేను న్యూస్ ఛానల్కి వెళ్ళి నీ స్కూటీ తీసుకుని వస్తా అని అంటుంటే ధన్య ధ్రువ్ని ఆపి నాకు చెప్పింది మన విషయం అమ్మా నాన్నకి అత్తయ్య మామయ్యకి ఎప్పుడు తెలుసు? చాలా రోజుల క్రితం నువ్వు ఎగ్జామ్స్ విషయంలో బిజీగా ఉన్నప్పుడైతే ఇంట్లో లేదా లైబ్రరీలో ఉన్నావు గుర్తుందా? అప్పుడు అందరినీ ఒక చోట ఉంచి అన్నీ మాట్లాడుకున్నాం. కానీ అంతకన్నా ముందు నేను మామయ్యతో మాట్లాడాను, ఆయన ఒప్పుకున్నారు.
అలా అందరి దగ్గర అప్రూవల్ వచ్చింది, కానీ నీకే ఎవరం చెప్పలేదు, నీ బీటెక్ అయ్యాక చెప్దామని అనుకున్నాం అని అంటుంటే ధన్య ధ్రువ్ని హగ్ చేసుకుని నిజంగా నేను చాలా లక్కీ, బుగ్గ మీద ముద్దు పెట్టి నేను వెళ్తున్నా ఇంటికి, త్వరగా రా అని చెప్పి వెళ్ళిపోతుంది. అది చూసి ధ్రువ్ నవ్వుకుంటూ న్యూస్ ఛానల్కి వెళ్ళి అక్కడున్న ధన్య స్కూటీని తీసుకొచ్చి ధన్య ఇంటి ముందు పెట్టి తాళం డోర్ ముందు పెట్టి వెళ్ళిపోతుంటే లయ ఆకాంక్షలు లగేజ్తో బయటికి వస్తూ కనిపిస్తుంటే అది చూసి ఇద్దరికి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ధన్య ఏడుస్తూ ఇద్దరికి హగ్గిచ్చి సెండ్ ఆఫ్ చేసి రెడీ అయి బ్యాగ్తో కాలేజ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. కాలేజ్ అంతా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ వెళ్ళిపోతూ ఉండటంతో జనాలు వెళ్తూ వస్తూ ఉంటారు. కొంతసేపటికి ఒక నాలుగు కార్లు వరుసగా వచ్చి ధన్య ముందు రోడ్డు మీద ఆగటంతో అందరూ ఏంటా అని చూస్తూ ఉండగా అందులో నుండి ధ్రువ్, జై, శ్రీ, చందు, సింధు ఇంకా వాళ్ళతో టీం మొత్తం దిగి ధన్యకి విషెస్ చెప్తూ మాట్లాడుతూ ఉండగా లేట్ అవుతుంది అని శ్రీ అంటుంటే అందరూ కారులో ఎక్కేసి కూర్చుంటూ ఉండగా ధన్య ఏ కారు ఎక్కాలా అని చూస్తూ ఉండగా అది చూసి చందు, అమ్మ ఈ కారు మీ ఇద్దరికే, మిగతా మూడు మాకు, త్వరగా ఎక్కితే వెళ్దామని అంటుంటే ధ్రువ్ పక్కనే కూర్చొని నవ్వుతూ చూస్తుంది. అలా అందరూ మెయిన్ రోడ్ ఎక్కాక ఎవరి కారు ముందు వెళ్తుందా అని లిమిట్ స్పీడ్లోనే పోటీ పెట్టుకుని వెళ్తూ ఉండగా చీకటి పడుతూ ఉంటుంది. అలా కాసేపటికి మొత్తం చీకటి అవ్వటంతో అలాగే ఆ రోడ్డు ఖాళీగా ఉండటంతో ధన్యకి పీస్ఫుల్గా అనిపిస్తూ ఉండగా తల బయటకు పెట్టి కళ్ళు మూసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఒక చోట లైట్ లేకుండా చీకటిగా ఉండడం చూసి ధ్రువ్ కార్ స్పీడ్ తగ్గిస్తూ అది తెలిసి ధన్య ఏమైంది, ఫ్యూయల్ తగ్గిందా అని అంటుంటే కార్ని పక్కకు ఆపి ధన్య చేయి పట్టుకుని నిమురుతూ పొద్దున్నుండి నాకు ఛాన్స్ దొరకలా నీకు విషెస్ చెప్పడానికి, కంగ్రాట్స్ రా అని అంటుంటే దీనికా ఇక్కడ కారు ఆపింది, పోనీ మళ్ళీ అందరూ మన కోసం అని చూస్తూ ఉంటారు అని అంటుంటే మనకింతకన్నా టైం దొరకదు ధను ఈ రెండు రోజుల్లో అని ధన్యముఖం సుతారంగా పట్టుకుని ముద్దు పెడతాడు. కాసేపటికి వదిలి ఇక వెళదామా అని అంటుంటే ధన్య నవ్వుతూ పద అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ కార్ని మళ్ళీ డ్రైవ్ చేస్తూ ఉంటుంటే ధన్యకి డౌట్ వచ్చి అవును ఈ ధను ఏంటి కొత్తగా, ఏమో ఏం నచ్చలేదా లేదు బాగుంది అని అంటుంది. అది చూసి తలని చిన్నగా నిమిరి మళ్ళీ డ్రైవ్ చేస్తూ ఉండగా కొంచెం దూరంలో మిగిలిన మూడు కార్లు ఆగి ఉండటం చూసి వాళ్ళ దగ్గర ఆపి, ఏమైంది ఇక్కడున్నారు? మీ కార్ కనబడలేదు అని ఆగాం, అయినా ఏమైపోయారు, ఇంతసేపు ఎక్కడున్నారు అని అంటుంటే, ఏం లేదులే పదండి, అక్కడికి వెళ్ళేసరికి ఒంటి గంట అవుతుంది అని అంటుంటే సరే అని అందరూ డ్రైవ్ చేస్తూ ఉంటారు. చందు ఉన్న కార్ పెద్దది అవ్వటంతో లాస్ట్లో దుప్పటి కప్పుకొని మరీ పడుకుంటాడు. అనుకున్న ప్రకారంగానే అందరికీ ఫోన్లలో పన్నెండు కల్లా అలారం మోగటంతో అందరూ కార్లని ఒక దగ్గర ఆపి కేక్ షాట్ అన్నీ తీసి చందు ఉన్న వైపు వెళ్ళి వెనక డోర్ తీసి చందు మీద ఉన్న దుప్పటి తీయగానే చందు రెండు చేతుల్ని గుండె మీద పెట్టుకుని నవ్వుతూ పడుకుంటాడు. అది చూసి ధన్య, వామ్మో చందు సార్ పోయాడు అని అంటుంది కంగారుగా. అది విని అందరూ దగ్గరికి వచ్చి చూస్తారు. చందుని చూసి కంగారుగా అందరూ ఏమైందా అని చందుని కొడుతుంటే రెండు నిమిషాలకి లేచి కూర్చుంటాడు. జై కంగారుగా చందుని హగ్ చేసుకుని, ఏమైందిరా నీకు? నాకా ఏమైంది? మరి ఇలా చనిపోయిన వ్యక్తిలా పడుకున్నావు? అదా నాకు అలానే ఇష్టం, చక్కగా నిద్ర పడుతుంది అని అంటుంటే అందరూ వచ్చి చందుకి ఒక రౌండ్ మర్దనా చేసి, నీ మేమింకా నీ పోస్ట్ చూసి చచ్చావేమో అని అనుకున్నాం అని శ్రీ తిడుతుంటే, నేను నీకోసమని పూలు తెద్దామని అనుకున్నా తెలుసా, నీ మీద పడేద్దాం అని అని ధన్య అంటుంటే, పువ్వులెందుకు ఏకంగా మొక్క తీసుకువచ్చి నా నెత్తిన నాటు, చెట్టు అవుద్ది అని అంటుంటే ధన్య కోపంగా, ఎహె ఆగండి, అసలు మీరు అందరూ విషయం మర్చిపోయారు అని వెళ్ళి కేక్ మీద క్యాండిల్ పెట్టి చందు ముందు పెడతాడు. హ్యాపీ బర్త్డే రా బా అని అంటాడు హగ్ చేసుకుంటూ. చందు అయోమయంగా, నా బర్త్డేనా? అది రేపు కదా. నీ నీకు నిద్ర ఉంటే టైం కూడా తెలీదు. ఏంట్రా బాబు నువ్వు నిద్రలోనే అర్ధరాత్రి దాటేశావు, ముందు కేక్ని కట్ చేయరా బాబు అని అంటుంటే చందు ఊదుదామని అనుకుంటుంటే ఆపి ధ్రువ్ చందుని కారు పైన కూర్చోపెట్టి కేక్ని అక్కడ పెట్టి ఇప్పుడు ఊదు దానిని అని అంటాడు. చందు కన్నీళ్లు కారుస్తూ thanks రా అని అంటుంటే అది విని ధ్రువ్ శ్రీ జైలని చూస్తూ, ఏరా మన డిక్షనరీలో ఈ పదాలు ఉన్నాయా అని అంటుంటే శ్రీ లేదు బా జై కదా, మరి వీడేంటి కొత్తగా అంటున్నాడు అని అంటాడు చందుకి గట్టిగా ఒక దోశ వేస్తూ వీపు మీద. అలా కాసేపటి దాకా ఫోటోలతో డ్యాన్స్లతో సింధు, ధన్య ఇంకా మిగతా అందరూ ఎంజాయ్ చేస్తూ ఇక లేట్ అవుతుంది అని అందరూ మళ్ళీ కారులో ఎక్కేసి అంతర్వేదికి వస్తారు. తెల్లారి అంతా కూడా జర్నీ వల్ల అలసిపోయి మధ్యాహ్నం రెండు ఇంటికి లేచి ఫ్రెష్ అయ్యి లంచ్ చేసి కాసేపు ఆడుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉండగా నాలుగయ్యింది అని అందరూ బీచ్కి వెళతారు. అక్కడ అందరూ నీళ్ళల్లోకి దిగి ఎంజాయ్ చేస్తూ ఉండగా ధన్య సింధులు ఇద్దరు కొంచెం దూరంలో కూర్చొని వీళ్ళని చూస్తూ ఉంటారు. కానీ చందు మాత్రం విచిత్రంగా ఒక మగ్ తెచ్చుకొని నీళ్ళని కొంచెం దగ్గరలో కూర్చొని దానితో తల మీద పోసుకుంటూ ఉంటాడు. అది చూసి మిగతా వాళ్ళు తమతో రమ్మని ఎంత చెప్తున్నా కూడా వినకుండా అలానే ఉండి పోసుకుంటూ మధ్య మధ్యలో పెద్ద అలలు వస్తుంటే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ధన్య ధ్రువ్ని పిలిస్తే దగ్గరికి వచ్చేలోగా గోడకి ఉన్న కర్రని తీసుకుని చందుకి కొంచెం దగ్గరగా నుంచుని బావా నా నడుంని పట్టుకో అని అంటుంది. ఏంటి ఇక్కడ? హా మళ్ళీ నేను పడిపోతాను అని అంటుంటే ఏం ప్లాన్ చేసిందో తెలియక సరే అని ధన్య నడుంకి కొంచెం నెమ్మదిగా పట్టుకుని ఉంటాడు. అది తెలియక చందు పెద్ద అల వస్తుంది అని లేచి వెనక్కి నడుస్తూ ఉండగా ధన్య తన చేతిలో ఉన్న కర్రతో ఒక్క తోపు తోస్తుంది. దాంతో చందు వెళ్ళి ఆ అలలో పడతాడు. అది చూసి ధన్య చప్పట్లు కొడుతూ సార్కి స్నానం అయిపోయింది అని అంటుంటే అది విని చందు ధన్య వెనక పడతాడు. దొరికితే ఆ నీళ్ళల్లోనే ముంచేద్దామని. కానీ పాపం ధన్య అందకుండా పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా చందుకి ఆయాసం వచ్చి ఆగిపోతాడు. అలా అలా రెండు రోజులు అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసి సిటీకి వచ్చేసి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ధన్య కాసేపు రెస్ట్ తీసుకుని అర్జున్ని పిలిచి మొత్తం ఖాళీ చేసి లగేజ్తో ఇంటికి వచ్చేస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.